గురజాల పట్టణంలో న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో ప్రజా వ్యతిరేక కొత్త చట్టమైనటువంటి యాక్ట్ 27 Of 2023 చట్టానికి వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. న్యాయస్థానం భవనం నుండి బయలుదేరి గవర్నమెంట్ జూనియర్ కాలేజీ మీదుగా బ్రహ్మనాయుడు సెంటర్ మీదుగా న్యాయస్థానం భవనం వరకు ర్యాలీ నిర్వహించారు. న్యాయవాదులు బార్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ జానీ బాషా ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం న్యాయవాదులు కోట శ్రీనివాసరావు, చెల్లా రామిరెడ్డి, కరణం కాశీ విశ్వనాథం, జ్ఞానసుందరి, నాగార్జున, వెంకటేశ్వర్లు, రాధాకృష్ణమూర్తి, భవానీ, ఝాన్సీ, సూరిరాజు, దాస్, నాగలక్ష్మి, హరి సత్యనారాయణ, ఝాన్సీ రెడ్డి, జోష్ణ, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. We want justice. We want justice. We want justice. రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన కొత్త చట్టాన్ని, రైతులకు హక్కులకు భంగం కలిగించే కొత్త చట్టాన్ని. We want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత రద్దు చేయాలి. కొత్త చట్టాన్ని రద్దు చేయాలి. న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. రైతుల హక్కులకు భంగం కలిగించే కొత్త చట్టాన్ని, న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. రద్దు చేయాలి, రద్దు చేయాలి,
ప్రజా వ్యతిరేక చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
ప్రజా వ్యతిరేక చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ప్రజా వ్యతిరేక చట్టాన్ని
గాను రైతులే కాదు, ఎవరైనా సరే భూమి కలిగిన వాళ్ళు ఉంటే ఉద్యోగస్తులైన కావచ్చు, వ్యాపారస్తులైన కావచ్చు, భూస్వాములు అయినా సరే ఈ చట్టం ద్వారా వాళ్ళు దాన్ని హక్కులు పొందేటటువంటి ఆ హక్కుని రద్దు చేస్తుంది ఈ చట్టం. ఇప్పుడు భూ వివాదాలు వచ్చినా కూడా కోర్టులకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని కూడా లేకుండా ఈ చట్టం వాటిని రద్దు చేసి వాటి స్థానంలో రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తుంది. రెవెన్యూ ట్రిబ్యునల్స్ అంటే ఎంఆర్ఓ, జాయింట్ కలెక్టర్, వీళ్ళు డిస్ప్యూట్స్ మొత్తం కూడా డిసైడ్ చేసేది. ఆ పవర్స్ రెవెన్యూ వాళ్ళకి ఇచ్చింది.
మా బార్ అసోసియేషన్ వారికి మరొకసారి నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఒక న్యాయవాది జక్కా చెన్న.
సమంజసం కాని అంశము. వారికి ఎటువంటి అవగాహన లేకుండా వాళ్ళు వేరే వ్యక్తుల ప్రోద్బలంతో చెప్పేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీనివల్ల నిజమైన హక్కుదారుడికి, నిజమైన లబ్ధి పొందాల్సినటువంటి వాడికి అన్యాయం జరిగి వేరొకళ్ళ చేతుల్లోకి ఈ యొక్క టైటిలింగ్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పట్లో కోర్టుల్లోనే చాలా ఎంతో పరిణితి చెందినటువంటి న్యాయమూర్తులు చేస్తేనే పరిష్కారాలు ఎంతంత మాత్రం అవుతున్నాయో తెలుస్తుంది ప్రజలకి. కానీ దాన్ని విస్మరించి ఎటువంటి అనుభవం లేని, ఎటువంటి పరిజ్ఞానం.
మరి కొత్తగా తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మరి అది ప్రజలందరికీ ఇబ్బందికరమైనటువంటి యాక్ట్. ఆ యాక్ట్ని మరి వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాను. అట్లానే కాకుండా ఈ యాక్ట్ వల్ల ప్రతి మనిషికి భూమి ఎవరైతే ఉంటుందో ఆ ఆ భూమి ఉన్న ప్రతి వ్యక్తి కూడా నష్టపోవటానికి ఆస్కారం ఉంటుంది.
ఆ విధంగా పోవటం వలన ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంది. ఈ చట్టం సరైన చట్టం కాదు కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో ప్రతి న్యాయవాదులు, అన్ని జిల్లాల్లో బార్ అసోసియేషన్లు అందరూ కూడా ఈ న్యాయవాదులు విధుల బహిష్కరణ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మేము ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఇప్పటికైనా సరే ప్రభుత్వం కన్ను తెరిచి ఈ చట్టం కరెక్ట్ కాదని చెప్పేసి సరైన నిర్ణయం తీసుకుంటుందని ఈ సభావేదికగా నేను ప్రభుత్వం వారికి సూచిస్తా ఉన్నాను. అందులో భాగంగానే ఈ రోజున మాకు బార్ అసోసియేషన్ తరఫున పిలవంగానే వచ్చిన న్యాయవాదులైనటువంటి సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు మరియు నా తోటి సభ్యులు అందరికి కూడా, మహిళా న్యాయవాదులు అందరికి కూడా నేను ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన బార్ అసోసియేషన్ వారికి మరియు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.